అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం యొక్క పాలన, కూటమి ప్రభుత్వం యొక్క పాలన పరిస్థితి ఎక్కడికి వచ్చిందంటే చివరికి వినాశకాలే విపరీత బుద్ధి. ఈ పాలన, ఈ ప్రభుత్వం, ఈ పార్టీ సర్వనాశనం అయిపోయేదానికి దరికి దగ్గరికి చేరింది. అందులో భాగమే రైతుల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తానే తీరు. సూపర్ సిక్స్ అని పథకాలు, సంక్షేమ పథకాలు ఎగరగొట్టినారు, మోసం చేసినారు. ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతాలు మోసం చేసినారు. నిరుద్యోగులకు మెగా డిఎస్ అని మోసం చేసినారు. అందరికీ అన్ని రకాల వారికి మోసం చేసినారు. నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలని మోసం చేసినారు. అవన్నీ ఒక ఎత్తు అయితే రైతుల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరు ఒక ఎత్తు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి చర్య. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న యొక్క కష్టాలు, కన్నీళ్ళు తుడవడానికి నామమాత్రం ప్రయత్నం కూడా చేయలే ఈ ప్రభుత్వం. గాలికి వదిలేసింది రైతులను. పండితే పండుతుంది, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం వచ్చే నష్టం వస్తుంది, ధర ఉంటే ఉంటుంది, మద్దతు ధర ఉండకుంటే ఉండదు. బ్రతికితే బ్రతుకుతాడు రైతు, ఆత్మహత్య చేసుకుంటే ఆత్మహత్య చేసుకుంటాడు, అప్పుల భారంతో ఆత్మాభిమానం చంపుకోలేక సస్తూ బతికితే బతుకుతాడు. గాలికి వదిలేసింది. ఈరోజు మిర్చి పండించే రైతుల యొక్క పరిస్థితి కానీ, పెసర కానీ, మినుము కానీ, కందిపప్పు కానీ, పత్తి కానీ, ధాన్యపు గింజలు కానీ, ఇవి పండించే ఏ రైతుల పరిస్థితి కూడా బాగలేదు. కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరులో కానీ, ప్రకాశం కానీ, అనంతపురం జిల్లాలో కానీ ఈ ప్రాంతంలో ఈ పంటలు పండించే ఏ రైతుల పరిస్థితి కూడా సక్రమంగా లేదు. పంట దిగుబడి సక్రమంగా లేదు. కొద్దో గొప్ప వచ్చిన దిగుబడిని సరైనటువంటి ధర లేదు. ప్రభుత్వం ఏమైనా మద్దతు ధర ప్రకటించాదా ఇస్తాదా అంటే మద్దతు ధర ఈ ప్రభుత్వం ఇవ్వదు. మిరప వచ్చేసి ఏ ఇరవై నాలుగు వేలో, ఇరవై ఐదు వేలో, ఇరవై ఆరు వేలో ఒక క్వింటో అమ్మాల్సినటువంటి ధర ఈరోజు ఎనిమిది నుంచి పదకొండు వేలు అమ్ముతున్నారు. ఎనిమిది నుంచి పదకొండు వేలు అన్యాయం. అదే ఎకరాకు వాళ్ళు మిరపను పండించాలంటే వాళ్ళకి వచ్చే ఖర్చు లక్ష యాభై వేల రూపాయలు. ఈ ధర ప్రకారం వాళ్ళకి చేతికి వచ్చే లెక్క ఒక యాభై వేల రూపాయలు ఎకరాకు వస్తుంది. అంటే దాదాపు ఎకరా మీద లక్ష రూపాయలు వాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉంది. మినుమంతే, పెసరంతే, పత్తి అంతే, ఏవి కూడా కనీసమైనటువంటి మద్దతు ధర లేదు. వాళ్ళ పక్షాన మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డుకు పోతే, నిన్న యార్డుకు పోతే మిర్చి యార్డుకు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకునిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, బాధ్యత కలిగిన ఓ ప్రజా ప్రతినిధిగా రైతుల పక్షాన ఆయన రైతుల దగ్గరికి పోతే ఆయన అభిప్రాయాన్ని, ఆయన విమర్శను సత్విమర్శగా భావించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేయలే. ఆయన మీద కేసు పెడతా ఉంది. మళ్ళా ఎన్నికల కోడ్ ఉంది, ఈ కోడ్ ఉంది, ఆ కోడ్ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన వెంట పోయిన మా పార్టీ నాయకుల పైన, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మంత్రుల పైన, చివరకు పోని పేర్ని నాని పైన కూడా కేసు పెట్టింది. ఆ కార్యక్రమంలో పాల్గొనకుండా ఉండే పేర్ని నాని పైన కూడా కేసులు పెట్టినారు. అంటే రైతుల పక్షాన మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెడతారా? కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తారా? మీరు బెదిరిస్తే, కేసులు పెడితే బెదిరిపోయేవాడా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థముందే ఈ ప్రభుత్వానికి. కష్టాల్లో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆటుపోట్ల మధ్య ప్రయాణం చేసిన party Y S R Congress party. Party ఓటమి, జైలు జీవితము, ప్రజా సంకల్ప యాత్ర, ఇవన్నీ అనుభవించిన తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు ఎమ్మెల్యేలు జారిపోతూ ఉంటే, మరొక వైపు కక్షాదింపు చర్యలు జరుగుతూ ఉంటే, ఇవన్నీ తట్టుకొని వచ్చిన party Y S R Congress party Jaganmohan Reddy గారు. ఈరోజు మీరు ఆయన కేసులతో బెదిరిస్తే భయపడేవాడా? ఆయన స్పష్టంగా చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి చివరి రక్తపు బొట్టు వరకు, మళ్ళీ చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి చివరి రక్తం బొట్టు వరకు ప్రజల మధ్యలోనే ఉంటాడు, ప్రజల కోసమే ఉంటాడు, ప్రజల తరఫునే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఇది తథ్యం, ఇది సత్యం. మీరు ఆయన కేసులతో బెదిరించాలనే ప్రయత్నం చేస్తే కుదరదు. మీరు చేయాల్సిన పని రైతులకు మద్దతు ధర ఇచ్చే ప్రయత్నం చేయండి. రైతుల పక్షాన ఈ ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉంది. రైతుల పక్షాన మీరు ఇరవై వేల రూపాయలు పంట సాయం ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. వ్యవసాయం చేసుకునే దానికి, పంట పెట్టుకునే దానికి ఇరవై పైసలు ఇలే, గాలికి వదిలేసినారు హామీ. వ్యవసాయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఏమైతే ఉన్నాయో, సంస్కరణలు ఏమైతే మేము చేయగలిగినామో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రైతులకు అగ్రతాంబూలం ఇచ్చినాం, పెద్ద పీట వేసినాం, రైతే వెన్నెముకని చెప్పిన మాటను, సూక్తిని నిజం చేసే ప్రయత్నం చేసినాం మేము. అందులో భాగమే మేము తీసుకొచ్చిన వ్యవస్థలు, మేము తీసుకొచ్చిన విధి విధానాలు, ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలు, ప్రతి గ్రామాన రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకు కావాల్సిన సలహాలు, సూచనలు అక్కడ ఇప్పించగలిగినాం. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ పెట్టగలిగినాం. ఎరువులను, విత్తనాలను, పురుగుల మందులను గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు అందజేసినాం. ఉచిత పంటల బీమాను తీసుకురాగలిగినాం. సీజన్ ముగిసే లోపలే ఇన్పుట్ సబ్సిడీ అందించగలిగినాం. ఈ క్రాప్ విధానాన్ని తీసుకురాగలిగినాం. ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు పంట సహాయాన్ని అందించగలిగినాం. టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వగలిగినాం. ఉచిత పంటల బీమాకు వచ్చేస్తే యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై నాలుగు లక్షల యాభై ఐదు వేల మందికి ఉచిత పంటల బీమా పథకం చేసినాము. దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయలు పంట నష్టం ఇచ్చినాం. ఏడు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చిన ఈ పథకాలన్నీ, ఈ సంస్కరణలన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అమలు అవుతున్నాయా అని అడుగుతా ఉన్నాం మేము. పంట నష్టం ఇయ్యకపోయిరి, ఈ క్రాప్ విధానము తీసేసిరి, ఉచిత పంటల బీమా పథకం ఎత్తేసిరి, టోల్ ఫ్రీ నెంబరు తీసేసిరి, రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసిరి. రైతు ప్రయోజనాలను కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ నిర్ణయాలైతే చేసిందో, ఏ విధి విధానాలను రైతులకు అందించిందో వాటిని అన్నిటినీ మీరు నిర్వీర్యం చేసినారు, కంప్లీట్గా నిర్వీర్యం చేసినారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు రైతులకు అందుబాటులో లేదు. ఈరోజు రైతుల యొక్క కష్టాలు కన్నీళ్ళు చంద్రబాబు నాయుడికి ఏ విధంగా ఉన్నాయంటే, రైతుల యొక్క కష్టాలు కన్నీళ్ళు ఆయనకు పాయసంలాగా ఉంది. రైతుల యొక్క కష్టాలు కన్నీళ్ళు ఆయనకు పాయసంలాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యార్డుకు పోతే, మిర్చి యార్డుకు పోతే మీరు కేసులు పెట్టారు కదా, నేను అడుగుతా ఉన్నా, ధైర్యం ఉంటే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కన్నా ధైర్యం ఉంటే వాళ్ళ ఎమ్మెల్యే దగ్గర మొదలుకొని మంత్రి వరకు కానీ, స్వయానా వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అదే మిర్చి యార్డుకు పోయి అదే మిర్చి యార్డుకు పోయి నిలబడమను, మాట్లాడమను, రైతుల రైతులకు వ్యతిరేకంగా రైతుల పక్షానను మిరపకాయ దంచినట్టు దంచుతారు ముఖ్యమంత్రిని కూడా. రైతులు మిరపకాయలు ఎట్లా దంచుతారో అట్టనే దంచుతారు. మీకు ధైర్యం ఉంది? ఆ పోగలేని ధైర్యం రైతుల సమక్షంలోకి వాళ్ళ ఆగ్రహావేశాలను తట్టుకోగలిగిన శక్తి మీకుందా? మీకు ఈ ప్రభుత్వానికి? మట్టిని నమ్ముకొని బ్రతికిన మనుషులు వాళ్ళు, మట్టిని పిసికి ఈ దేశానికి అన్నం పెట్టిన మనుషులు వాళ్ళు. వాళ్ళను తట్టుకునే శక్తి మీ ప్రభుత్వానికి లేదు. ఆ మిర్చి యార్డులో పోయి మీరు నిలబడగలిగిన సత్తా లేదు. మీరు నిలబడగలిగితే మిరపకాయలు దంచినట్టే వాళ్ళు మిమ్మల్ని దంచి పారేస్తారు. ఇందులో ఏమాత్రమే కానీ అనుమానమే లేదు. మీకు వినాశకాలే విపరీత బుద్ధి. మీ ప్రభుత్వానికి వినాశకాలం దాపరించింది కాబట్టి రైతుల పక్షాన్ని ఇటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటా ఉన్నారు. సున్నా వడ్డీ అమలు చేయలే, పెట్టుబడి సాయం ఇయ్యలే, ధరల స్థిరీకరణ లేదు, మద్దతు ధర లేదు. వ్యవసాయం పండగని మేమంటే చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో వ్యవసాయం దండగా అంటున్నాడు. ఈరోజు కొత్తగా అనేది కాదు, ఇరవై ఏళ్ల కింద నుంచి ఆయన వ్యవసాయం దండగా అంటున్నాడు. పనిలేక వ్యవసాయం చేస్తున్నారు, రైతులందరూ భూములు అమ్ముకొని పట్టణాలలో చేరి వ్యాపారాలు చేసి లెక్కలు సంపాదించుకొని అంటున్నాడు. పల్లెల్లో ఉండే రైతులందరూ భూములు అమ్ముకొని వ్యవసాయం ఎత్తిపెట్టి అట్టబండ మీద ఎక్కించి అందరూ పట్టణాలు పోయి వ్యాపారాలు చేసే ఏమి తిని బతుకుతావయ్యా? మట్టి తిని బతుకుతావా? ఈ రైతులు లేకపోతే ఈ దేశం ఉంటుందా? ఎవరో మనం నమ్మినా నమ్మకపోయినా, ఎవరో మనం మాట్లాడినా మాట్లాడకపోయినా వాస్తవ సత్యం ఈ దేశానికి జవాను కిసాను. ఒకరు ఈ దేశాన్ని రక్షిస్తున్నారు, మన ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తూ ఉన్నారు. మనకు కావాల్సిన స్వేచ్ఛను స్వతంత్రతను ఆ జవాన్ ఇస్తూ ఉంటే అన్నం పెట్టి మనను ఆదుకుండేవాడు, కాపాడేవాడు రైతన్న. ఆ రైతన్న పట్ల ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కాసింత కూడా ప్రేమ లేదు, కనికరం లేదు. వారి కష్టాలు కన్నీళ్లు పాయసంలాగా అయిపోయింది ఆయనకు. ఒక పక్కడి రైతులు అల్లాడుతూ ఉంటే ఆయన ఢిల్లీకి పోతాడు ప్రమాణ స్వీకారానికి. ఇక్కడ రైతులు ఇబ్బందులు పడతా ఉంటే వీళ్ళ ఇబ్బందులు, వీళ్ళ కష్టాలు, కన్నీళ్లు కనపడవు. పెళ్లిళ్లకు, పేరంటాలకు, ప్రమాణ స్వీకారాలు ఎదుగుతున్నాడు ఆయన. ఎన్నికలకు ముందు పెద్ద పెద్ద మాటలు చెప్పినాడు. రైతులకు సంబంధించిన విద్యుత్తును కూడా నువ్వు సక్రమంగా అందించే పరిస్థితి లేదు, విద్యుత్ ధరలను కూడా నియంత్రించే పరిస్థితి లేదు, అవి కూడా పెంచేసినారు. మేము స్పష్టంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, రైతుల పక్షాన మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వము మద్దతు ధర ప్రకటించని ఇరవై నాలుగు పంటలకు, అంటే ఆనాడు ఇరవై నాలుగు పంటలకు మద్దతు ధర ప్రకటించలే, ఆ ఇరవై నాలుగు పంటలకు కేంద్రము ప్రకటించని మద్దతు ధరను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినారు. మద్దతు ధరను ప్రకటించినాడు కాబట్టి రైతులకు మేలు చేయగలిగినాడు ఆయన ఆనాడు. వారు పండించిన పంటకు మార్కెట్లో పోటీతత్వాన్ని నెలకొల్పగలిగినాడు, ధరను పెంచగలిగినాడు. రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి అరవై ఐదు వేల కోట్లు ఖర్చు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అరవై ఐదు వేల కోట్లు ఖర్చు చేసింది మద్దతు ధరను ప్రకటించి వారికి ఇచ్చేదానికోసం. మేము దిగిపోయే నాటికి ఇరవై నాలుగో సంవత్సరం మేము దిగిపోయే నాటికి ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి ఇదే మిరప ఎంత అమ్మిందని ఒకసారి చూసుకోమంటున్నాం మేము చంద్రబాబు నాయుడును. ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్మినారు, ఇరవై నాలుగు వేల రూపాయల క్వింటా అమ్మినారు. ఈరోజు ఎనిమిది నుంచి పదకొండు వేలు అమ్ముతున్నారు. సంవత్సరం కిందట మటుకు ఇరవై నాలుగు వేలు, సంవత్సరం తర్వాత మాత్రం పదివేలు. ఇది ఎక్కడి న్యాయం ఇది? ఈ సందర్భాల్లో కూడా ముఖ్యమంత్రి కళ్ళు తెరచడా? ఈ ప్రభుత్వం కళ్ళు తెరచదా? దున్నపోతు నిద్ర నిద్రపోతుందా? అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం, కూటమిని మినహాయించి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రైతుల పక్షాన మనం ప్రజాస్వామ్య యుద్ధాన్ని చేయడానికి అందరం కలిసి రావాల్సిన అవసరం ఉంది. ఒక గంట కూడా ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు. ప్రతి నిమిషము అవసరమే రైతుల పక్షాన మనం యుద్ధం చేసేదానికి. ఈ ప్రభుత్వం మెడలు వంచాల్సిన అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. రైతన్నను నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. నిజంగా ఈ దేశం అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అనే మాటే మీరు నిజం చేయాలనుకుంటే రైతన్న కన్నీళ్లు తుడవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. రైతుల పక్షాన కూడా మేము చెప్తా ఉన్నాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయం చేసే ఓ రైతన్నలారా, రైతు కుటుంబాలారా, అందరూ చెప్తా ఉన్నాం, చేతులెత్తి నమస్కరించి చెప్తా ఉన్నా, ఎప్పుడైనా మీ పక్షాన నిలబడేది, మీ అభివృద్ధిని ఆకాంక్షించేది, మీరు కన్నీళ్లు కార్చకుండా ఉండడం కోసం, మీ కుటుంబ సభ్యులు మీ బిడ్డలు సుఖంగా జీవించడం కోసం ఎప్పుడూ ప్రయత్నం చేసే మనిషి రాజశేఖర రెడ్డి రక్తమే. రైతు పక్షపాతి అది రక్తం. రాజశేఖర రెడ్డి గారు రైతు పక్షపాతి. ఆయన ఆలోచన విధానం రైతుల కోసం, ఆయన మాట రైతుల కోసం, చివరికి ఆయన వేషధారణ కూడా రైతే, ఆయన పంచకట్టు కూడా రైతే. ఆ రక్తం పంచుకు పుట్టినవాడే జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కుటుంబమే రైతుల పక్షాన నిలబడే కుటుంబం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అగ్రతాంబూలం ఇచ్చినటువంటి పార్టీ. నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ పెట్టినారు. మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా గ్రామ గ్రామాల రైతు భరోసా కేంద్రాలు పెట్టినారు. ఉచిత పంటల బీమా చేసినారు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారు, ఈ క్రాప్ విధానం తీసుకొచ్చినారు, సున్నా వడ్డీ ఇచ్చినారు, పంట సాయం చేసినారు, రైతులకు సలహాలు సూచనలు గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చినారు. ముప్పై దినాల్లో ప్రకృతి వైపరీత్యాల వల్ల సంభవించినటువంటి పంట నష్టాన్ని ముప్పై దినాల్లో ఇచ్చినారు నా నియోజకవర్గంలో కూడా. ఏమీ లేవు ఈరోజు ఇవి ఈ పరిస్థితులు. పైపెచ్చు మళ్ళా కేసులు పెడుతున్నారు. రైతుల పక్షాన ఎవరైనా పోతే మీ ముఖ్యమంత్రి మీ మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కేసులు పెట్టాం, మీరెంత అని చెప్పి ఒక సంకేతాన్ని మాకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు, ఏ కార్యకర్త, స్థానిక సంస్థలు ఉండే ఏ ప్రజాప్రతినిధులు కూడా నీ కేసులకు వెంట్రుక వాసంతో కూడా భయపడరు. రైతుల పక్షాన, ప్రజల పక్షాన మేము చేసే ఉద్యమాలు, మేము చేసే పోరాటాల ఫలితాల ఆధారంగా మాకు కేసులు ప్రజలకు మేలు జరిగితే చాలు. మీరు పెట్టే కేసులు మేము గౌరవంగా స్వీకరించగలుగుతాం. ప్రజలకు మేము తరపున మేము చేసే పోరాటానికి మాకు లభించినటువంటి కానుకగా మేము భావిస్తామే తప్ప భయపడే పరిస్థితి లేదు. ఒక బంతిని కొడితే తిరిగి ఎంత వేగంగా వెనక్కి వస్తుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజాపక్షాన చేసే పోరాటాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అంత వేగంగా ప్రతిస్పందిస్తాం మేము. ఇప్పుడు కూడా ఈ మద్దతు ధర ప్రకటించేంత వరకు, రైతులకు రావాల్సినటువంటి మద్దతు ధర వచ్చేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు ప్రయాణం చేస్తూనే ఉంటుంది, ఉద్యమిస్తూనే ఉంటుంది.